హాయ్ అండి. ఇంకా మనకు ఆషాఢం లాస్ట్ ఆదివారం అండి. ఇంకా ఇక్కడైతే మన పెద్దమ్మ తల్లి దేవాలయానికి అయితే వచ్చేసామండి. ఇంక ఇప్పుడు ఇంకా లాస్ట్ ఆదివారం అమ్మవారిని దర్శించుకుందామని చెప్పేసి వచ్చామండి. ఇక్కడ అమ్మవారికి అయితే బోనాలు అయితే భారీ సంఖ్యలో బోనాలు అయితే ఈరోజు అమ్మవారికి సమర్పిస్తున్నారండి. ఇంకా బోనాలకి మేళ తాళాలతో వస్తున్నారండి అమ్మవారి గుడికి అయితే. చాలా చక్కగా గుడి చుట్టూ ప్రదక్షిణాలు కూడా వేస్తున్నారండి. అమ్మవారి గుడి చుట్టూ బోనం ఎత్తుకొని ప్రదక్షిణాలు వేస్తున్నారండి. అమ్మవారి బోనాలు అయితే చక్కగా వేప మండలతో పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించారండి. ఇలా మేకకు కూడా వేప మండలు కట్టారండి. అమ్మవారి బోనాలు ఎత్తుకొని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు అయితే వేస్తారంటండి. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా అలంకరించారు. అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణాలకు స్టార్ట్ అయ్యారండి అందరూ. ఆదివారం లాస్ట్ ఆదివారం అయిందండి. ఇంకా మళ్ళీ ఆదివారం మనకి అమావాస్య రావడంతో ఈ ఆదివారమే లాస్ట్ అని చెప్పేసి మన పెద్దమ్మ తల్లి దేవాలయంలో శాకంబరి అవతారం అండి ఈరోజు అయితే మన పెద్దమ్మ తల్లి. ఇంక ఇక్కడైతే మనకైతే అమ్మవారికి దండలు సమర్పించుకోవాలంటే ఇక్కడే పూల దండలు కూడా ఉన్నాయండి. అక్కడే కొనేసుకొని తీసుకెళ్ళి అమ్మవారికి అయితే సమర్పిస్తారండి. ఇంక ఇక్కడ మనకి కొబ్బరికాయలు కొట్టు ప్లేస్ అండి. ఇక్కడైతే ప్రసాదం అండి. గుళ్ళో నుంచి బయటకు వచ్చిన వారందరికీ ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు. ఇంకా ప్రసాదం లైన్ ఇది. ఇంక ఇప్పుడు మనమైతే ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళిపోదామండి. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఇక్కడ కనిపిస్తున్న భక్తులందరూ కొబ్బరికాయలు కొడుతున్నారండి. ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమలు కొబ్బరికాయలు ధ్వజస్తంభానికి వేసేసుకొని కొబ్బరికాయలు కొడుతున్నారు. ఈరోజైతే పబ్లిక్ అయితే ఫుల్గా ఉందండి. భక్తులు అయితే చాలామంది ఉన్నారు. ఇంకా ఎవరి చేతిలో చూసినా కోళ్ళే కనిపిస్తున్నాయండి ఈరోజైతే. కోళ్ళు, మేకలు. ఇక్కడ అమ్మవారికి లోన బోనం సమర్పించిన తర్వాతకి ఇంక ఇక్కడికి వచ్చేసి కోళ్ళు మేకలు ఇక్కడే జడత పడతారండి. ఇక్కడ దీపారాధన పెట్టేసి కోళ్ళు మేకలు ఇక్కడ జడత పడతారు. ఇంక ఇక్కడ కోళ్ళు మేకలు జడత పట్టేసి పక్కనే అమ్మవారిది జన్మస్థలం ఉందండి. ఇంకా అక్కడ కొబ్బరికాయలు కొట్టేసుకుంటారు. ఇక్కడ అమ్మవారిది జన్మస్థలం అండి. ఇక్కడ కూడా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తారండి. ఇదిగోండి అమ్మవారి జన్మస్థలం ఇది. పెద్దమ్మ తల్లి జన్మస్థలం ఇది.
ఇక్కడ అమ్మవారికి దీపం వెలిగిస్తారండి. ఇక్కడ పసుపు కుంకుమలు వేస్తారు. ఇంకా ఇక్కడ అమ్మవారికి చీర, గాజులు అన్నీ సమర్పిస్తారండి. ఇదిగోండి అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారండి. అమ్మవారికి పొంగలి వండుకొచ్చారండి. వండేసి ఆ బోనంలోంచి తీసి అమ్మవారికి జన్మస్థలం ముందు అక్కడ పెట్టేస్తున్నారు. అప్పుడు ధూపదీప నైవేద్యం సమర్పయామి అనేసి ఇంకా ఇక్కడ కోళ్ళు ఏటలు ఇంకా కోసేసుకుంటారండి. ఇంకా మనం గుళ్ళోకి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ తీర్థము, శతగోపురం ఇక్కడ ఇస్తారండి. ఈరోజు అయితే అమ్మవారి శాకాంబరి అవతారంలో అమ్మవారి గుడి మొత్తం ఇంకా కూరగాయలతోని సోరకాయ, బెండకాయ, వంకాయ, దొండకాయలతో మొత్తం దండలతో చక్కగా అలంకరించారండి. భక్తులతోనైతే ఈరోజు పెద్దమ్మ తల్లి దేవాలయం కిటకిటలాడుతుందండి. వర్షం రావడం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాము అంతేగాని వర్షం వస్తుంటే గుళ్ళోకి వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బందే కదండి, తడుస్తూ ఉంటాము, చిరాగ్గా ఉంటుంది. ఇదిగోండి అమ్మవారు అయితే ఎంత చక్కగా ఉన్నారంటే రెండు కళ్ళు సరిపోనంత విధిగా ఉన్నారండి. నాకైతే చాలా చక్కటి దర్శనం అండి. నేనైతే అమ్మవారిని అయితే చాలా చక్కగా దర్శించుకున్నాను. మా వారైతే అక్కడే ఉన్నారండి. నేనైతే దర్శించుకున్నాను అమ్మవారిని అయితే. అమ్మవారికి అయితే చీర, పువ్వులు, గాజులు, పసుపు కుంకుమలు, బోనాలు అమ్మవారి ఎదుటకు వచ్చి అమ్మవారికి చూపించి ఇంకా తీసుకొని బయటకు వెళ్తున్నారండి. ఇక్కడ మన గోత్రనామాలు చెప్పి మనం ఇక్కడ అర్చకుల చేత అర్చన చేయించుకోవచ్చండి. అమ్మవారి అయితే అలంకరణ అయితే మల్లెపూలు, చామంతి పూలు, బంతి పూలు, మామిడి తోరణాలుతో చక్కగా అలంకరించారండి. గుడి మొత్తం బాగుంది. అమ్మవారండి మన కనకదుర్గమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి రెండు అంటారండి. అమ్మవారిని కనకదుర్గమ్మ తల్లి అంటారు, పెద్దమ్మ తల్లి అంటారండి. అమ్మవారికి నిమ్మకాయల దండ, అలా కూరగాయలన్నీ ఫ్రూట్స్తోని అన్నిటితోనండి. శాకాంబరి అవతారం అంటే ఇంకా మీ అందరికీ తెలుసు కదండి. ఇంకా అలా మొత్తం అన్నిటితో అలంకరణ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే నచ్చింది. నా ఛానల్ చూసారు ఫస్ట్ టైం.